పా, ఎన్ని పక్షులో! రామచిలుకలు కూడా ఉన్నాయి. రామచిలుకలు పచ్చగా ఎర్రటి ముక్కుతో భలేగా ఉన్నాయి. అవంటే నాకెంతో ఇష్టం.
నాకేమో తెల్లగా ఉండే పావురాలంటే ఇష్టం.
నాకైతే నెమలి అంటే చాలా చాలా ఇష్టం. అదిగో నెమలి పించం విప్పి ఎలా ఆడుతోందో, ఎంత బాగుందో కదా.
పటంపై క్లిక్ చేయండి.
నెమలి నెమలి అందాల నెమలి, నెమలికి నేను గింజలు వేస్తే నెమలి నాకు ఈకను ఇచ్చే, ఈకను తెచ్చి ఈశ్వర్కిస్తే ఈశ్వర్ నాకు ఈతను నేర్పే, ఈతలో నేను పోటీ పడితే నాకు మొదటి బహుమతి వచ్చే.
పటంపై క్లిక్ చేయండి.
నెమలి నెమలి అందాల నెమలి, నెమలికి నేను గింజలు వేస్తే నెమలి నాకు ఈకను ఇచ్చే, ఈకను తెచ్చి ఈశ్వర్కిస్తే ఈశ్వర్ నాకు ఈతను నేర్పే, ఈతలో నేను పోటీ పడితే నాకు మొదటి బహుమతి వచ్చే.
పటంపై క్లిక్ చేయండి.
నెమలి బొమ్మలో ఏమేమున్నాయి?
పింఛం, కళ్ళు, కాళ్ళు ఉన్నాయి.
నెమలికి ఏమిస్తే ఈకను ఇచ్చింది?
గింజలిస్తే ఇచ్చింది.
నెమలి ఈకతో నీవేం చేస్తావ్?
పుస్తకంలో పెట్టి దాచుకుంటా, విసనకర్ర చేసి విసురుకుంటా.
నెమలి నెమలి అందాల నెమలి, నెమలికి నేను గింజలు వేస్తే నెమలి నాకు ఈకను ఇచ్చే, ఈకను తెచ్చి ఈశ్వర్కిస్తే ఈశ్వర్ నాకు ఈతను నేర్పే, ఈతలో నేను పోటీ పడితే నాకు మొదటి బహుమతి వచ్చే.
పిల్లలు, నెమలి నాకు ఈకను ఇచ్చే ఈ వాక్యాన్ని గేయంలో నేను గుర్తిస్తున్నాను. అలాగే పదాలను మీరు గుర్తించండి. ఈశ్వర్ నాకు ఈతను నేర్పే. నెమలి,
గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు.
ఈక.
గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా గుర్తించారు.
ఈశ్వర్,
గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా గుర్తించారు.
ఈత,
గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా గుర్తించారు.
బహుమతి,
గుడ్. బాగా గుర్తించారు.
గింజలు,
గుడ్. బాగా గుర్తించారు.
నేను.
గుడ్. బాగా గుర్తించారు.
రవి ఈత కొట్టాడు. ఈత పోటీ జరిగింది. ఈతలో బహుమతి వచ్చింది.
పిల్లలు, వాక్యాలలోని ఈత ఉన్న పదంపై క్లిక్ చేయండి.
గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా. పటంపై క్లిక్ చేయండి.
నన్నేమంటారో తెలుసా? ఈ గా, ఈగా. పిల్లలు, ఇదిగో ఈ వర్ణమాల చార్టులో నా పేరులోని ఈ గా అనే అక్షరాలు ఎక్కడున్నాయో గుర్తించి వాటిపైన క్లిక్ చేయండి.
గుడ్. బాగా గుర్తించారు. గుడ్. బాగా గుర్తించారు.
పిల్లలు, నా పేరులోని ఈ గా అక్షరాలలో గా అక్షరం ఎలా రాయాలో ముందే నేర్చుకున్నారు కదా. ఇప్పుడు ఈ అక్షరం ఎలా రాయాలో నేర్చుకుందామా?
పటంపై క్లిక్ చేయండి.
ఆగండి ఆగండి, మమ్మల్ని తినాలంటే ముందు మీరు మేము అడిగే ప్రశ్నలకు జవాబులివ్వాలి.
అడగండి.
పటంపై క్లిక్ చేయండి.
ఇక్కడ మా మీద ఉన్న అక్షరాల కింద వరుసగా 1 నుండి 5 సంఖ్యలున్నాయి కదా. వాటిలో ఒకటవ అక్షరం ఏమిటి?
ఈ,
రెండవ అక్షరం ఏమిటి?
గ,
1, 3 అక్షరాలను కలిపి చదవండి.
ఈక,
1, 4 అక్షరాలను కలిపి చదవండి.
ఈత,
1, 5 అక్షరాలను కలిపి చదవండి.
ఈల. పిల్లలు, బొమ్మల పక్కన ఉన్న పదాలలో బొమ్మకు తగిన పదంపై క్లిక్ చేయండి.
గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు. తప్పు తప్పు, మళ్ళీ గుర్తించండి. గుడ్, బాగా గుర్తించారు. గుడ్, బాగా గుర్తించారు. పటంలోని నెమలిపై క్లిక్ చేయండి.
ఈగ, ఈల, ఈక, ఈత.
పిల్లలు, ఈ పదాలను మీరు చదవండి. తెలియకపోతే నాపై క్లిక్ చేయండి, నేను చెప్తాను.
ఈగతల, లత ఈల, గజ ఈత, ఈదడం.
పటంలో మొదటి వరుసలోని ఈ, ల అక్షరాలపై క్లిక్ చేయండి. ఈ, లా, ఈలా. రెండవ వరుసలోని ఈ, క అక్షరాలపై క్లిక్ చేయండి. పిల్లలు, బొమ్మను చూడండి, రంగులు వేయండి.
Good. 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 రంగులు కూడా బాగా వేశారు.